Hi friends, welcome back to Dil Cooking Channel. మన ఛానల్లో ఈరోజు ఒక మంచి healthy Laddu రెసిపీని మీకు చూపించబోతున్నాను. వెయిట్ లాస్కి కానీ హెయిర్ గ్రోతింగ్కి కానీ ఈ రెసిపీ చాలా యూజ్ అవుతుంది. ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మరి ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ విధానాన్ని చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక కప్పు అవిసె గింజలను వేసుకోండి. వీటిని flax seeds అని కూడా అంటారు. లో టు మీడియం ఫ్లేమ్లో 2 మినిట్స్ రోస్ట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే ప్యాన్లోకి ఒక కప్పు వేరుశెనగ గుండ్లను వేసుకుని రోస్ట్ చేసుకోండి. అందులోనే హాఫ్ కప్పు బాదం పప్పు, హాఫ్ కప్పు జీడిపప్పును కూడా వేసి రోస్ట్ చేసుకోండి. 2 మినిట్స్ రోస్ట్ చేసిన తర్వాత అందులోనే ఒక కప్పు నువ్వులను కూడా వేసి రోస్ట్ చేసుకోండి. 1 లేక 2 టీ స్పూన్ల సన్ఫ్లవర్ సీడ్స్ను అలాగే తురిమిన ఎండు కొబ్బరిని కూడా ఒక కప్పు వేసుకోండి. పంప్కిన్ సీడ్స్ ఉంటే వేసుకోండి, లేకపోతే ఇలా పుచ్చగింజలను పావు కప్పు వేసుకోండి. 1 మినిట్ రోస్ట్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. వీటన్నింటినీ ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వండి. వీటన్నింటినీ సపరేట్ సపరేట్గా అయినా రోస్ట్ చేసుకోవచ్చు. ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా బరకగా ఉండాలి. ఈ పౌడర్ను ఒక బౌల్లో వేసుకోండి. ఇందులో స్వీట్నెస్ కోసం ఖర్జూరమైనా యూస్ చేయవచ్చు. నేనైతే ఇలా బెల్లాన్ని యూస్ చేస్తున్నాను. 1.5 కప్పు వరకు బెల్లాన్ని తీసుకొని పావు కప్పు వాటర్ను వేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఈ బెల్లం మొత్తం బాగా కరగనివ్వండి. బెల్లం మొత్తం ఈ విధంగా బాగా కరిగిన తర్వాత ఈ సిరప్ను వడపోసుకోవాలి. ఇలా వడపోయటం వల్ల అందులో ఏమైనా నలకలు ఉన్నా కానీ తొలగిపోతాయి. ఈ సిరప్ను మళ్ళీ అదే బౌల్లోకి తీసుకుని పాకం రానివ్వాలి. అందులో అర టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేయండి. చూడండి, ఈ విధంగా ఒక తీగ పాకం రానివ్వండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాకాన్ని ఈ పౌడర్లో మిక్స్ చేసుకోండి. సిరప్ ఇందులో వేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా కలపండి. టేస్ట్ కోసం 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ మొత్తం మిశ్రమాన్ని బాగా కలిపిన తరువాత చేతికి నెయ్యిని రాసుకొని లడ్డూలుగా చుట్టుకోవాలి. పిల్లలకి ఎముకలు స్ట్రాంగ్గా ఉండాలన్నా, పెద్దలకి మోకాళ్లలో గుజ్జు పెరగాలన్నా ఈ రెసిపీ చాలా యూజ్ అవుతుంది. బీపీని, షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఈ రోజుల్లో చాలామందికి హెయిర్ ఫాల్ అవుతుంది కదా, వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరొక హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you. Thanks for watching.